Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే ఆలూ కుర్మా. టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో సరిపడంత వాటర్ తీసుకొని నేను ఇక్కడ హాఫ్ కేజీ ఆలు తీసుకుంటున్నాను. అందులో కొంచెం కల్లుప్పు వేస్తున్నా త్వరగా ఉడకడానికి. ఆలు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత పొట్టు తీసి కట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నా. బిర్యానీ దినుసులు వేసుకుంటున్నా కొన్ని. ఫస్ట్ కొంచెం కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని ఆయిల్లో లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నేను 2 రెబ్బలు కరివేపాకు కూడా తీసుకుంటున్నా ఇక్కడ. వీటన్నిటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి బ్రౌన్ కలర్లో ఇలా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని త్వరగా ఉడకడానికి కొంచెం కల్లులుప్పు తీసుకుంటున్నా నేను. వీటన్నిటిని కలుపుకోవాలి బాగా ముక్కలకు పట్టే వరకు. నెక్స్ట్ ఒక స్పూన్ ధనియా పౌడర్, కొంచెం ఒక స్పూన్ పసుపు కూడా తీసుకుంటున్నా. వీటన్నిటిని గరిటెతో బాగా కలుపుకోవాలి. ఆయిల్లో టమాటా ముక్కలు కూడా ఉడకనివ్వాలి. ఒక స్పూన్ గార్లిక్ పేస్ట్ తీసుకుంటున్నా. గార్లిక్ పేస్ట్ని కూడా ముక్కలు మొత్తానికి కలుపుకోవాలి, పట్టే వరకు కలుపుకోవాలి. కొంచెంసేపు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి మూత పెట్టేసి. టమాటా ముక్కలు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత తగినంత కారం వేసుకొని మొత్తం గరిటెతో కలుపుకోవాలి. ఫస్ట్ సాల్ట్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ సాల్ట్ అవసరం లేదు. నెక్స్ట్ కొంచెం వాటర్ తీసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు కూడా అందులో వేసి గరిటెతో కలవ తిప్పుకోవాలి. ఫైనల్గా ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఆలు కుర్మా రెడీ. ఈ ఆలు కుర్మా చపాతీ రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. Thank you.